మహిళా మహారాణి. పెద్ద వేరి, పెద్ద పెట్టరి, ఏ పెద్ద పెట్టరి ఆయనకు, పెద్ద పెట్టరి ఆయనకు, చిన్న పెట్టకి.
తినను, లే, లే, నువ్వు. నీకు పెడతా. తిను, కొంచెం అంతా తింటా. లే.
ఉండాలి.
అన్న, ఎక్కడ కొడుతున్నా మీరు ఇక్కడ? ఓకేనా?
వీడియో తీసుకుంటే ఉంది.
వన్ బై వన్ రాలే.
వర్ధిల్లాలి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. MRPS, MRPS, MRPS. సాధిస్తాం, సాధిస్తాం. సాధిస్తాం, సాధిస్తాం.
ఈరోజు గౌరవ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగన్న గారి యొక్క బర్త్డే సందర్భంగా, అదేవిధంగా MRPS ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా మేము సగర్వంగా జరుపుకుంటున్నాము. మరి అన్నగారు ఏ విధంగానైతే 1994లో స్థాపించబడినటువంటి MRPS ఉద్యమం ఇవాళకి 30 సంవత్సరాలు మరి వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి అన్నగారికి మేము పాదాభివందనాలు తెలియజేస్తూ, మరి మాదిగ జాతి అంటేనే మానవత్వంతో ఉన్న జాతి కాబట్టి ఇది సబ్బండ వర్గాలకు సంబంధించినటువంటి అనేక హక్కుల కోసం అన్నగారి యొక్క నాయకత్వంలో మేము ముందుకు వెళ్తున్న సంగతి ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు కూడా మరి తెలుసు.
అన్ని వర్గాల యొక్క హక్కుల కోసం, అన్ని వర్గాలకు కావలసినటువంటి కనీస అవసరాల కొరకు వారికి ఏమైతే అవసరం ఉంటుందో వాటి అన్నిటిని కూడా కృష్ణను సాధించి పెట్టడం అనేది ఇక్కడ మనం సగర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఒకప్పుడు గుర్తింపబడనటువంటి, అసలు గుర్తింపుగా నోచుకున్నటువంటి ఈ యొక్క మరి జాతి ఇవాళ మేమే ఈ యొక్క మరి దేశంలో ఉన్నటువంటి, సమాజంలో ఉన్నటువంటి అన్ని జాతులకు కూడా మరి హక్కుల కోసం పోరాడుతూ నిరంతరం కూడా రోడ్ల మీద మేము ధర్నాలతోటి, దీక్షలతోటి ప్రభుత్వాలను ఈ విధంగా మేము వాళ్ళకు విన్నవించుకుంటూ ప్రభుత్వాలను కూడా మేము తెలియజేస్తూ వాళ్ళను కూడా మరి దీంట్లో భాగస్వామ్యం చేస్తూ మన హక్కుల కోసము మరి నిరంతరము ముందుకు తీసుకెళ్తున్నటువంటి మరి అన్నగారికి మరొకసారి మేము మన నల్గొండ జిల్లా పక్షాన మాదిగ ఉద్యోగుల సమాఖ్య తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
ఆపనా? ఈరోజు ప్రియతమ నేత గౌరవనీయులు మాదిగల ఆశాజ్యోతి, మాదిగల ముద్దుబిడ్డ మన గౌరవ మందకృష్ణ మాదిగ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదే ప్రకారంగా ఇవాళ MRPS ఉద్యమం ప్రారంభించి 30 సంవత్సరాల సందర్భంగా జెండా పండుగ సందర్భంగా మరి వారికి ధన్యవాదాలు తెలుపుతూ, నిజంగా ఇవాళ మాదిగలు తలెత్తుకొని తిరుగుతున్నారంటే, ఇవాళ మాదిగలు గౌరవంగా ఈరోజు సమాజంలో నిలబడ్డారంటే గౌరవ మందకృష్ణ మాదిగ గారి ఆశ, మందకృష్ణ నాయకత్వంలో వారి మేము ఇవాళ గర్వంగా చెప్పగలుగుతున్నాం. ఇంకొకటి, ఒక మాదిగలకే కాదు, అన్నగారు చేసినటువంటి ఇవాళ పేద బడుగు బలహీన వర్గాల పిల్లల యొక్క గుండె కోతను చేసి ఆరోగ్యశ్రీ తీసుకొచ్చినటువంటి ఘనత మరి మందకృష్ణ మాదిగ గారి వారికే దక్కింది. ఇవాళ పేదలు ఇవాళ మరి పెద్ద పెద్ద కార్పొరేట్ మెడికల్ హాస్పిటల్లో మళ్ళీ మా పేదలకు ఇవాళ గుండె కోత ఆపరేషన్లు ఆరోగ్యశ్రీ ద్వారా మరి తీసుకొచ్చిన ఘనత గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరిగింది. ఇవాళ అదే కాదు, ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మరి వృద్ధులకు, వికలాంగులకు ఇవాళ మరి వారి పెన్షన్ పెంచించిన ఘనత మరి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో జరిగింది. అది ఇక్కడ కూడా తెలంగాణలో కూడా రావాలని చెప్పి మరి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి వారు సంసిద్ధులవుతున్నారు. మనందరం కూడా వారికి అండగా ఉండి ఇవాళ ఆ పెన్షన్ మీద పెన్షన్ కూడా 6,000 రూపాయలు చేయటానికి మనందరం కూడా సహకరించి వారి తోడుగా ఉండటానికి కృషి చేయాల్సిన అవసరం ఉంది. మరి ఏది ఏమైనా ఉద్యమ స్ఫూర్తితో మరి చివరి దశలో మరి వర్గీకరణను మరి గౌరవ ప్రధానమంత్రి గారే మాట ఇచ్చినటువంటి సందర్భం మనం అందరం చూశాం. ఇవాళ మాదిగల దగ్గరికే వచ్చి, మాదిగ మహాజనం దగ్గరికి వచ్చి ఇలా మందకృష్ణ మాదిగ గారి గుండెని తట్టి హృదయాన్ని తట్టి చెప్పినటువంటి మన గౌరవ ప్రధానమంత్రి గారు మరి మనకందరికీ ఆశ ఉంది. ఇవాళ త్వరలో మరి జడ్జిమెంట్ రేపు వచ్చిన తర్వాత మరి పార్లమెంట్లో ఈ బిల్లును ఆమోదం చేయడానికి మరి ముందుకు తీసుకొస్తున్నటువంటి గౌరవ మందకృష్ణ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మనందరం కూడా అండగా ఉండి మన వర్గీకరణ పోరాటం సాధించుకోవాలని చెప్పి తెలియజేస్తూ మందకృష్ణ గారికి మరి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై జై.
అన్నా మల్లన్న, గట్టు మల్లన్న మాట్లాడు. లే మాట్లాడు.
30 సంవత్సరాల ఉద్యమంలో 30 సంవత్సరాల సందర్భంగా మరియు మందకృష్ణ మాదిగ గారి ఎవరైతే ఉన్నారో ఉద్యమ వ్యవస్థాపకులు, మాదిగల ఆశాజ్యోతి, బడుగు బలహీన వర్గాల దేవుడు, మరి ఈ సమాజంలో అట్టడుగు వర్గాల వారికి ఆరాధ దేవుడైన మందకృష్ణ మాదిగ గారి జన్మ శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు వారు ఇలాంటి ఉద్యమాలు ఎన్నో చేయాలని కోరుకుంటూ, మరి ఇలాంటి పేదలకి వారు ఇంకా నిండా దేవుడు వారికి నిండా నూరేళ్ళు ఇలాంటి ఉద్యమాలు ముందుకు పోవాలని కోరుకుంటూ, మరి ఈ సుదీర్ఘమైన పోరాటంలో భారతదేశ చరిత్రలో కనువిరిగిన పోరాటం, ఈ పోరాట ఉద్యమంలో ఎన్నో ఫలితాలు అనుభవించినాము. ఇక చివరి ఫలితంగా ఏబిసిడి వర్గీకరణ ప్రపంచ దేశాలలోనే ముక్కు మీద ఏలేసుకునే చరిత్ర ఉన్న ఉద్యమంలో మరి చివరి ఫలితం కూడా వస్తుందని ఆశిస్తూ మరి రావాలని కోరుకుంటూ, మరి ఈరోజు మాదిగ ఉద్యమంలో అమరులైన మాదిగల సోదరులందరికీ జోహారు తెలుపుకుంటూ, మరి మాదిగలందరికీ శుభాకాంక్షలు. జై మాదిగ, జై కృష్ణ మాదిగ.
నల్గొండ జిల్లా కేంద్రం గొల్లగూడ వీధిలో ఈరోజు గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి బర్త్డే జన్మదిన ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా మరి MRPS ఉద్యమకర్త, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరి ఏర్పడి ఈనాటికి 30 సంవత్సరాలు నిండిన సందర్భంగా మరి ఈరోజు జెండా ఆవిష్కరణ కూడా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఏదైతే అంతిమ లక్ష్యంగా ABCD వర్గీకరణ అంతిమ లక్ష్యంగా ఏర్పడిన MRPS ఈరోజు 3 దశాబ్దాల కాలాన్ని పూర్తి చేసుకున్నది. మరి ఇకనైనా ప్రభుత్వాలని మేము ఒకటే అడుగుతున్నాం ఏంటంటే, న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి అన్ని కమిషన్లు కూడా సుప్రీంకోర్టులు కూడా మరి చెప్పిన సందర్భంగా ఇమీడియట్ గా మరి ABCD వర్గీకరణని చేసి మాదిగలకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. అదేవిధంగా అన్నగారికి మరి ఈ సందర్భంగా 60వ సంవత్సరం జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా అన్నగారికి ఆయురారోగ్యాలు భగవంతుడు దయచేసి మరి ఉద్యమ చరిత్రలో అన్నగారికి గుర్తుగా 60 సంవత్సరాల జన్మదిన సందర్భంగా ABCD వర్గీకరణ చేసి పెట్టాలని మేము మోడీ గారికి ఇక్కడి నుంచి మేము MEF Nalgonda జిల్లా రాష్ట్ర కమిటీ తరఫున మేము వారిని కోరుతున్నాము. మరొకసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుస్తూ మరి ముగిస్తున్నాం. Thank you.
ఈరోజు మాదిగల ఆధార దైవం అభినయ అంబేద్కర్ మందకృష్ణ మాదిగ గారి జన్మదిన సందర్భంగా మాదిగలు ఎంతో పుణ్యం చేసుకుంటే ఆ భగవంతుని రూపంలో మనకి అన్నగారు జన్మించిండు. అన్నగారు జన్మించి 60 ఏళ్ళ సందర్భంగా, అలాగనే MRPS పుట్టి 30 ఏళ్ళ సందర్భంగా అవుతున్న మాదిగల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఈరోజు MRPS ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా వివిధ ఆల్ వింగ్స్ తోటి చాలా గ్రాండ్గా నిర్వహించడం జరిగింది. ఆవిర్భావ దినోత్సవాన్ని నిర్వహించుకొని జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. MRPS ఆవిర్భవించి 30 వసంతాలు దాటి 30లో అడుగుపెడుతున్న సందర్భంగా ఈరోజు అదే సందర్భంగా కృష్ణమాదిగ గారిని కూడా జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. MRPS ఒకప్పుడు మాదిగ పేరు చెప్పుకోవడానికి సిగ్గుపడినటువంటి వాళ్ళం కృష్ణమాదిగ గారు 1994 జులై 7న ఆవిర్భవించిన తర్వాత ఈరోజు తలదించుకున్నటువంటి చరిత్రని తల నిలబెట్టుకునేలా చేసినటువంటి మహనీయుడు మందకృష్ణ మాదిగని మేము కొనియాడడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే కృష్ణమాదిగ గారు ఆ రోజు కులాన్ని ఎస్సీ వర్గీకరణ కోసమే స్థాపించడం కోసమే ఆవిర్భవించినటువంటి సంఘం ఈరోజు అన్ని కులాలకి ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి ఏకైక సంఘం ఏదైనా అంటే అది MRPS మాత్రమే. ఎందుకనంటే ఈరోజు ఎన్నో పార్టీలు దేశంలో పుట్టుకరావడం జరిగింది. కానీ తమ పార్టీలు తమ ఉనికిని కాపాడుకోవడం కోసమే కొన్ని చైతన్యవంతమైనటువంటి జనాల కోసమే మూమెంట్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ కృష్ణమాదిగ ఉద్యమాన్ని నేపథ్యాన్ని చూసినట్లయితే కృష్ణమాదిగ గారు ఈరోజు వికలాంగుల సమస్యలు తీసుకున్నా, వృద్ధులు వితంతుల విషయంలో చూసుకున్నా కూడా అదే రేషన్ కార్డులో బియ్యం పెరుగుదలను చూసుకున్నా, అదేవిధంగా గుండె జబ్బుల పిల్లలకు ఫైట్ చేస్తే ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో చాలా మంది అమరులైపోతుంటే పట్టించుకున్నటువంటి అన్ని పార్టీలకు కూడా కనువిప్తి కలిగే విధంగా అమరవీరుల తల్లుల కడుపు కోసబెట్టేసి ఈరోజు ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం 10 లక్షల ఎక్స్గ్రేస్ వచ్చే విధంగా ఫైట్ చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరైనారంటే అది మందకృష్ణ మాదిగనే. ఎందుకనంటే ఈరోజు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో చాలా మంది ఆ బడుగు బలహీన వర్గాల పైన దాడులు, దౌర్జన్యాలు, హత్యలు, అత్యాచారాలు జరుగుతుంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులు కూడా పెట్టించినటువంటి ఘనత మందకృష్ణ మాదిగ అని చెప్పేసి మేము కొనియాడుతూ ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు ఈ దేశంలో రెండు రాష్ట్రాలని గడగడలాడించినటువంటి చైతన్యవంతమైనటువంటి ఏదైనా ఉందనంటే అది MRPS మాత్రమే అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కృష్ణమాదిగ గారికి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఇంకా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.